యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఈ జీవి గురించి అన్ని వీడియోస్ కూడా. అసలు ఈ జీవి ఏంటన్నది మనం క్లియర్గా తెలుసుకుందాం. లెవియథాన్ are Leviathan అని ఈ భయంకరమైన జీవి గురించి ఎన్నో గ్రంథాల్లో ప్రస్తావించారు. ఇది ప్రపంచంలోనే అత్యంత పెద్ద జీవిగా చెప్పబడింది. 800 కిలోమీటర్ల కంటే పెద్దదిగా ఉంటుందని చెబుతుంటారు. కొన్ని అధ్యయనాలు దీని గురించి ఏం చెబుతున్నాయంటే ఇది సముద్రంలో నివసించే అన్ని జీవుల్లో శక్తివంతమైన జీవి అని. సైజులో పెద్దదిగా ఉండటం వల్ల దీని కవచాలు ఇనుమును పోలి ఉంటాయని, దీని పళ్ళు కూడా చాలా ఎత్తుగా ఉంటాయని చెబుతున్నారు. ఈ పాము గట్టిగా గర్జించినప్పుడు సముద్రానికి కూడా వణుకు పుడుతుందంట. అంతటి శక్తివంతమైన జీవి తలుచుకుంటే ప్రళయం సంభవించేలా చేయగలదు. సుమారు 2000 సంవత్సరాల క్రితం ఈ జీవికి సంబంధించిన ఎన్నో కథలు వచ్చాయి. మెసొపొటేమియన్స్, క్రిస్టియన్స్ వంటి పలు మతాల ప్రజలు లెవియథాన్ గురించి మాట్లాడుకునేవారు. గత కొన్ని నెలలుగా ప్రపంచంలో జరుగుతున్న వింతలు చూసి ఈ జీవి ఇంకా బ్రతికే ఉందని, అందువల్లనే సముద్రం నుండి జీవులు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని అంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ జీవి బయటకు వస్తే భూకంపం, ప్రళయం వచ్చి మొత్తం నాశనం అవుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇంకా ఈ లెవియాథాన్ గురించి క్లారిటీగా బైబిల్లో ఉంది. రీసెంట్గా ఈ జీవిని క్యాప్చర్ చేసినట్లు ఇంటర్నెట్లో కొన్ని వీడియోస్, ఇమేజెస్ ఉన్నాయి. కావాలంటే మీరు వాటిని చూడొచ్చు. నిజంగా ఈ జీవి ఉందో లేదో పక్కన పెడితే ఈ జీవికి సంబంధించిన డిస్కషన్స్ డే బై డే ఎక్కువైపోతున్నాయి.